Hi అండి, ఇప్పుడు వస్తున్న వినాయక చవితికి ఒక కప్పు బియ్యం పిండితో ఇలా కడుబు చేసుకుని ఆ గణపతికి నైవేద్యంగా పెట్టండి. కడుబే కాదండి, పప్పుండ్లు అన్నీ కూడా వీడియో ఇక ముందు వస్తుంటాయి. ఫస్ట్ వీడియోగా ఈ కడుబు ఒకటి చూడండి, ఓకేనా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒకటిన్నర కప్పు నీరు వేస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు నీరు, కొంచెం ఉప్పు అండి. ఉప్పు వేసుకుని అర టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. కొంచెం అంటే ఔటర్ లేయర్ కూడా స్వీట్గా ఉంటే బాగుంటుంది కదా, దానికోసమని అర టేబుల్ స్పూన్ పంచదార వేసి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో మరగడానికి వదలాలి. ఇలా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని మనం మీడియం ఫ్లేమ్ చేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదులుదాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అంతలోకి మనం బెల్లము కొబ్బరి తురుము పాకంలాగా చేసుకుంటాం. పాకం అంటే ఎక్కువ పాకం లేదంటే జస్ట్ బెల్లం ఎలాగ మెల్ట్ అవ్వాలి. డస్ట్ ఏమైనా ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు కదా, దానికోసమని ఇలాగా మెల్ట్ చేసి ఫిల్టర్ చేసుకున్న తర్వాత పాకం వేయట్లేదు, డైరెక్ట్గా కొబ్బరి తురుము తీసుకోవాలి. కొబ్బరి తురుము క్వాంటిటీ అంటే ఒక కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు బెల్లం అండి, అర టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం నీరేమి వేయలేదు కాబట్టి కింద మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత యాలక్కి పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత చాలండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇక్కడ మన బియ్యం పిండి ఆ ముద్ద వచ్చి చల్లగా అయింది. చల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్కి వేసి ఆయిల్ ఘీనో చేతికి రాసుకునేలాగా నీట్గా ఒక ముద్దలాగా రెడీ చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. అంటే గోరువెచ్చగా ఉండాలండి, ఎక్కువ వేడైతే మన చేయి కాలిపోతుంది కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇలా మనం మధ్యన హోలు లాగా ఒక బట్ బౌల్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ కొబ్బరి తురుము పాకం పట్టాం కదా, ఆ పాకం వేసుకోవాలంటే కొంచెం మధ్యన ఒక గిన్నెలాగా రెడీ చేసుకోవాలి. మీ దగ్గర కర్జీకాయలు చేసిన ఆ అచ్చున్నట్టుంటే అందులో చేసుకోవచ్చండి ఈజీగా. లేదంటే ఇలాగ ఒక బౌల్ లాగా రెడీ చేసుకుని మధ్యన కొబ్బరి తురుము వేసుకుంటే ఈజీగా వేగమే అయిపోతుంది. ఇలా మనం ఆ ఓపెన్ ఉన్న ఏరియా అంతా ఇలాగా లాక్ చేసుకోవాలి. బయటికి ఆ కొబ్బరి తురుము అనేది రాకూడదు, ఆ పాకం చేసాం కదా రాకుండా ఇలా లాక్ చేసుకోవాలి. ఇలా కడుబులన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. గణపతికి చాలా ఇష్టం అండి. కర్ణాటకలో ప్రతి ఒక్క ఇంట్లో వినాయక చవితి రోజు ఈ కడుబు అనేది ఉంటుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక స్టాండ్ వేసి తగినంత నీరు వేసుకుని అందులో మనం ఒక స్టీల్ ప్లేట్ పెట్టుకొని అందులో మనం చేసే కడుబులన్నీ వేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకబెడితే చాలండి, కడుబులు అనేది రెడీ అయిపోతుంది. గుర్తుపెట్టుకున్నారా, హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకబెడితే చాలు. ఇలా చూడండి ఎంత గట్టిగా ఉన్నదంటే ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా బాగా వచ్చింది. అందుకే నేను చెప్పే మెజర్మెంట్లో మీరు కడుపు చేశారంటే ఏ తొందర లేకుండా వినాయక చవితి రోజు కడుబు చేసి ఇలా గణపతి ముందు నైవేద్యంగా సమర్పించుకోండి. మా బుజ్జి గణపతి మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. జై గణేష.